ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ తరుణంలో అధికార ప్రతిపక్ష పార్టీలు దూకుడుగా ఎన్నికలలో ప్రజల మద్దతు పొందడం కోసం ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. ఈసారి రెండోసారి అధికారం కోసం వైసీపీ ఆచితూచి వ్యవహరిస్తుంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా TDP Janasena పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు. బీజేపీ Janasena కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అన్నది రేపు తేలనుంది. ఇక మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి బలమైన అభ్యర్థులను బరిలోకి దించి జగన్ను ఓడించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏపీలో ఎన్నికల కోసం జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధంలో పోటాపోటీగా సర్వేలను నిర్వహించి అధికార ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేస్తున్నాయి. గెలుపు గుర్రాలకు మాత్రమే ఎన్నికలలో అవకాశం ఇస్తామని స్పష్టం చేశాయి అన్ని పార్టీలు. అంగబలం, అర్ధబలం ఉన్న నాయకులను, ప్రజాక్షేత్రంలో మంచి పేరు ఉన్న నాయకులను తమ అభ్యర్థులుగా ప్రకటించే పనిలో ఉన్నాయి. వైసీపీ TDP మధ్య పోరాటం అటుంచితే Janasena మాత్రం ఈసారి చావో రేవో తేల్చుకోవాలని సిద్ధమైంది. Janasena పార్టీ పెట్టిన తర్వాత రెండుసార్లు ఎన్నికలు జరిగినప్పటికీ మొదటి ఎన్నికలలో Janasena పోటీ చేయలేదు. రెండవసారి గత 2019 ఎన్నికలలో పోటీ చేసి ఒకే ఒక స్థానంతో పరిమితమై ఘోరంగా ఓటమి పాలైంది. ఇక ఈసారి ఎన్నికలలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న Janasena కోసం, Pawan Kalyan కోసం Mega Family రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. రాజకీయాలలో కష్టపడుతున్న Pawan Kalyan కోసం తాము ఉన్నామని చెబుతున్న కొణిదెల నిహారిక బాబాయ్ కోసం ఏపీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తానని స్పష్టం చేసింది. Janasena తరపున ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటానని, Pawan Kalyan కు మద్దతుగా ప్రచారం చేస్తానని Niharika Konidela వెల్లడించారు. గతంలో కూడా బాబాయ్ కోసం తాను ఏపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నానని చెప్పిన నిహారిక తన ఓటు సైతం ఏపీలోనే ఉందని వెల్లడించారు. మొత్తానికి బాబాయ్ Pawan Kalyan కోసం Mega Daughter Niharika Konidela ఎన్నికల ప్రచారంలో రంగంలోకి దిగుతున్నట్లు చెప్పడం జన సైనికులకు కాస్త ఉత్సాహాన్నిస్తుంది. ఈసారి ఎన్నికలలో Mega Family Pawan Kalyan కోసం ప్రచారం చేస్తే బాగుంటుందని పలువురు Janasena నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.